భగవంతుడు అంటున్నాడు, బ్రాహ్మణ వాక్ను నేను నివారించను, నివారించలేను, నివారించను అంటున్నాడు. నా దగ్గర శక్తి ఉండి సామర్థ్యం ఉండి కూడా నేను చేయను అంటున్నాడు. ఎందుకంటే మీకు రాక్షస జన్మ తప్పదు. నన్ను ద్వేషించి నాకు ప్రతిపక్షులై నిరంతరం నన్ను అసహించుకుంటూ నాచే నిహతులై మళ్ళీ మీరు ఇక్కడికి వస్తారు. అది జరగాల్సిన రీతి, జరగాల్సిన విధం అని చెప్పి జయ విజయులు భగవంతుడు పంపిస్తాడు భూలోకంలోకి. అలా వస్తారు వీళ్ళు. మీరు కంగారు పడుతున్నారు కదా, ఎందుకు ఈ ఉత్పాతాలు ఉన్నాయి, సూర్యచంద్రుడి యొక్క కాంతి ఎందుకు ప్రకాశం తగ్గిపోయింది, ఆ దితి గర్భంలో ఎదుగుతున్నటువంటి వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళు జయ విజయులు, హిరణ్యాక్ష హిరణ్యకశిపుడు, భయంకరమైనటువంటి రాక్షసులు. కశ్యప ప్రజాపతి చెప్తారు అక్కడ అక్కడ దితికి, నీకు భయంకరమైనటువంటి రాక్షసులు పుట్టబోతున్నారు అని చెప్తారు. ఇది నిషిద్ధ వేళ, నిషిద్ధ వేళ, ఇప్పుడు మనం కూడకూడదు. ఇప్పుడు ఆది దేవుడైనటువంటి శివుడు తన ప్రమత గణాలతో బయటకు వస్తాడు, ఈ సంధ్యా సమయంలో ఆయన్ని పూజించాలి అని చెప్పినా వినదు. తర్వాత అసురులు పుడతారు, అసురులు పుట్టినప్పుడు ఆయన ప్రాధేయపడుతుంది అనుగ్రహించమని చెప్పి. అప్పుడు కశ్యప ప్రజాపతి నీకు పుట్టేటువంటి మనవడు ఎవరైతే ఉంటారో ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు మహాభక్తుడు అవుతాడు అని చెప్పి ఆయన భార్య దితికి సాంత్వన వచనాలు పలుకుతాడు. ఆమె ఏంటంటే భయంకరంగా, అంటే ఏ తల్లి కూడా రాక్షసుని కనాలని కోరుకోదు కదా. ఎవరన్నా అడగండి, ఇప్పుడు మీకు రాముడు కావాలంటే రావణుడు కావాలంటే రాముడే కావాలంటారు అందరూ. సీత కావాలా శూర్పణఖ కావాలంటే ఎవరన్నా అడగండి, కూతురుగా కావాలంటే శృత కావాలా శూర్పణఖ కావాలంటే ఎవరైనా శూర్పణఖ కావాలంటే అడగండి. కానీ బై డిఫాల్ట్ శూర్పణఖ వచ్చేస్తారు, రావణాసురుడు వచ్చేస్తారు. ఎప్పుడు ప్రార్థనతో కట్టకపోతే. ఇక్కడ ఏంటంటే డిఫాల్ట్ బటన్ నొక్కామనుకోండి వీళ్ళే పుడతారు. కాన్షియస్ గా మనం కనుక ప్రయత్నం చేసి భగవంతుని ప్రార్థన చేస్తేనే, అసలు తపస్సు చేస్తేనే రాముడు సీత పుడతారు. ఆ తపస్సు లేకుండా డిఫాల్ట్ బటన్ నొక్కేసేసి వచ్చేస్తారనుకుంటే రాముడు వచ్చేస్తారు అనుకుంటే అందరూ రాముడు అని భావిస్తున్నారు, కానీ ప్రవర్తన అంతా రావణాసురుడు కనపడుతుంది. ఎక్కడ ఉన్నారు రాముడు? సో అందుకని అది జాగ్రత్తగా ఉండాలని చెప్పేది. కశ్యప ప్రజాపతి ఎవరు? మహర్షి. మహర్షికి మళ్ళీ రాక్షసులు ఎట్లా పుట్టారు? ఇది జరిగిన దానికి మనం ఎవరూ ఏం చేయలేమని చెప్పి ఇంక చింతించాల్సిన అవసరం లేదు. వాళ్ళు లోక కంటకులు అవుతారు, బ్రాహ్మణులను వేధిస్తారు, తపస్సులను అందరినీ ద్వేషిస్తారు, వాళ్ళు యజ్ఞయాగాలు చేయనీయరు, లోకాన్ని ఎంత ఇబ్బంది పెడతారు అంటే ఆ తల్లి తన బిడ్డల వలన లోకానికి ఇంత నష్టం కలుగుతుంది, ఇంతమందిని వీళ్ళు బాధ పెట్టబోతున్నారు అని తెలుసుకొని కిన్నురాలవుతుంది. నేను అండు అండు చేయండి, వీళ్ళందరినీ తీసి నాకు వద్దు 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 అంటే కశ్యప ప్రజాపతి ఏమీ చేయలేము, ఇప్పుడు too late, nothing can be done. Most of the time మన దగ్గర కూడా అదే జరుగుతుంది. Human life is not so amenable post birth, చాలా మందికి తెలియదు. అందుకనే గర్భంలో ఉన్నప్పుడే శిశువుకి సంస్కారాన్ని ఇచ్చుకోవాలి తల్లి. సీరియల్ చూసుకుంటూ కూర్చొని రాముడు పుట్టాలంటే వాళ్ళు పిల్లల్ని పుడతారు తప్పకుండా. చాలా మందికి తెలియట్లే. తర్వాత ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, సడన్ గా మా దగ్గరికి ఎవరికైనా తీసుకొచ్చి స్వామి జీవనం చేయండి అప్పటికి దబ్బరాన్ని ఏం చేయలేము. కశ్యప ప్రజాపతి మనం చేయగలిగాడా? ఏం చేయలేదు. వాడే చెప్పేశాడు ఆయన, nothing can be done now, it's too late, జరిగిపోయింది, జరగాల్సింది జరిగిపోయింది. సావధానం, కాన్షియస్, మనిషి అంటేనే conscious being, somebody who lives in full awareness. అంటే అవేర్నెస్ అంటే కాన్సిక్వెన్సెస్. ఇలా నేను ప్రవర్తిస్తే, ఇలా ఆలోచిస్తే, ఇలాంటి భావోద్వేగాలను వ్యక్తం చేస్తే ఈ సమయంలో దాని ఫలం ఎలా ఉంటుంది, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, అవి ఫేవరబుల్ గా ఉంటాయా కఠినంగా ఉంటాయా అని ఆలోచించి ప్రతి నిమిషం అట్లా కాన్షియస్ గా జీవిస్తున్నటువంటి వాడిని మనిషి అనాలి. ఏమీ లేదు, సోయి లేకుండా బ్రతుకు. తర్వాత ఏడుపు, ఇట్లా ఎందుకు జరిగింది, ఇట్లా ఇట్లా ప్రవర్తిస్తున్నారు, manufacturing defect, this is the thing.